కరోనా కలకలం. అవును, మళ్ళీ కోవిడ్ కలకలం అయితే రేపుతూ ఉంది. దేశంలో ఏకంగా 1009 కేసులు అయితే నమోదవడం జరిగింది. కేవలం వారం అంటే వారం రోజుల్లో 750 కేసులు అయితే నమోదైనాయి. అత్యధికంగా కేరళలో 400 కంటే ఎక్కువ కేసులు నమోదైనాయి. తర్వాత మహారాష్ట్ర, ఢిల్లీలో అయితే ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా భారీగా కేసులు అయితే నమోదవుతూ ఉన్నాయన్నమాట. మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ముందు విశాఖపట్నం, తర్వాత కడప, తర్వాత ఈస్ట్ గోదావరి, ఇప్పుడు గుంటూరు, ఇలాగ వరుసగా జిల్లాల్లో పెరుగుతూ ఉన్నాయన్నమాట. 3 కోవిడ్ కేసులు అయితే నమోదవడం జరిగింది. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని మణిపాల్ ఆసుపత్రి వైరాలజీ ల్యాబ్లో నిర్వహించిన పరీక్షల్లో 3 కోవిడ్ కేసులు నమోదయ్యాయి. అందుకు సంబంధించిన సమాచారాన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అయితే ఆసుపత్రికి సిబ్బందికి అయితే పంపారు. ఇందులో ఏలూరుకు చెందిన భార్యాభర్తలు, గుంటూరు జిల్లా తెనాలికి చెందిన వృద్ధుడు ఉన్నారన్నమాట. వృద్ధుడికి ప్రస్తుతం వెంటిలేటర్ సాయంతో కృత్రిమ శ్వాస అయితే అందిస్తూ ఉన్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి అత్యంత విషమంగా అయితే ఉందని చెప్పేసి చెప్పారన్నమాట. ఈ ముగ్గురు కూడా ఎక్కడికి ప్రయాణం చేయలేదని చెప్పేసి తెలుస్తుంది. సో ఎక్కడికి వెళ్ళకపోయినా సరే కోవిడ్ కేసులు అయితే నమోదవుతూ ఉన్నాయన్నమాట. సో ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, అదేవిధంగా వెస్ట్ గోదావరి, గుంటూరు, దాంతోపాటు కడప, ఇలాగ ఈ అన్ని జిల్లాలకైతే ప్రజెంట్ కేసులు అయితే వ్యాపించడం అయితే జరిగింది. సో ఎక్కడికి వెళ్ళకపోయినా కేసులు అయితే నమోదవుతుండటంతో ఒక్కసారిగా భయాందోళనకు అయితే గురవుతున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.